హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. దేశ భద్రతకు పెద్ద ముప్పుగా నిలిచిన నక్సలైట్ నాయకుడు బసవరాజ్ అలియాస్ నంబాల కేశవరావుని హతమార్చారు పోలీసులు. నిన్న మే 21 ఛత్తీస్గఢ్లోని అబుజ్మడ్ అరణ్యాల్లో జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్లో ఇండియన్ సెక్యూరిటీ ఫోర్స్ సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ఈ ఎన్కౌంటర్లో ఇండియన్ వాంటెడ్ నక్సలైట్ నాయకుడు బసవరాజ్ అలియాస్ నంబాల కేశవరావుతో సహా 27 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఇంకా అధికారిక లెక్కలు ప్రకటించాల్సి ఉంది, ఇంకా చాలామంది మృతి చెంది ఉండొచ్చు. అయితే ఈ నంబాల కేశవరావు హిస్టరీ చూడాలంటే 2010లో సిఆర్పిఎఫ్ దాడికి మాస్టర్ ప్లాన్ చేసింది ఇతనే. 2010 ఛత్తీస్గఢ్లోని దంతెవాడలో సిఆర్పిఎఫ్ జవాన్ల మీద నక్సల్స్ చేసిన అతిపెద్ద దాడి ఇది. ఈ దాడిలో 76 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు వీరమరణం పొందారు. అలాగే 2013లో మరో దాడి చేశారు నక్సల్స్. అదే బస్తర్లో జరిగిన జీరం ఘాట్ దాడి. పోలీసులు ఆ దాడిలో 27 మంది జవాన్లతో పాటు ఈ దాడిలో కూడా మెయిన్ లీడ్ బసవరాజే అని అనుమానిస్తున్నారు పోలీసులు. ఆ దాడిలో 27 మంది జవాన్లతో పాటు ప్రముఖ కాంగ్రెస్ నాయకులు మహేంద్ర కర్మ మరియు నందకుమార్ పటేల్ కూడా ఉన్నారు. బసవరాజు Telangana వరంగల్లోని రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీ నుండి బీటెక్ పట్టా పొందాడు. మావోయిస్టుల్లో ఉన్న టెక్నికల్ మావోయిస్ట్ ఇతనే. ఐఈడీలు తయారు చేయడంలో చెయ్యి తిరిగినవాడు. మావోయిస్ట్ గిరిల్లా వారియర్లకు శిక్షణ ఇచ్చే బాధ్యత ఇతనదే. బసవరాజుపై కేంద్ర ప్రభుత్వం మరియు వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి 10 కోట్లకు పైగా బహుమతి ప్రకటించడంతో అతను దేశంలోకెల్లా మోస్ట్ వాంటెడ్ నక్సలైట్ నాయకుడిగా నిలిచాడు. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై 2003 అలిపిరిలో జరిగిన బాంబు దాడికి కూడా బసవరాజే ప్రధాన సూత్రధారి. 2018లో బసవరాజు ముప్పాల లక్ష్మణరావును పక్కన పెట్టి మావోయిస్టు ప్రధాన కార్యదర్శిగా నియమితుడయ్యాడు. అతని వ్యూహాత్మక దృష్టి మావోయిస్టు ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసింది. ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ పేరుతో సిఆర్పిఎఫ్ జవాన్లు చేసిన ఈ దాడికి Andhra Pradesh స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ నుంచి వచ్చిన సమాచారం కీలక పాత్ర పోషించిందని చెప్పవచ్చు. ఈ దాడిలో 54 మంది మావోయిస్టులను అరెస్టు చేయగా 84 మంది లొంగిపోయారు. బసవరాజు మృతి మావోయిస్టు ఉద్యమానికి తీవ్రమైన ఎదురుదెబ్బ. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఈ విషయాన్ని ఒక మైలురాయిగా పేర్కొన్నారు. అతని మృతితో మావోయిస్టుల భవిష్యత్తు సందిగ్ధంలో పడింది. ఎంతోమంది జవాన్లను చంపి భారత ప్రభుత్వానికి ఒక సవాలుగా మారిన బసవరాజు అనే నక్సలైట్ నాయకుడిని మన సిఆర్పిఎఫ్ జవాన్లు చాకచక్యంగా హతమార్చారు.
ఫ్రెండ్స్, చూశారు కదా, బసవరాజు అనే నక్సలైట్ నాయకుడిని సిఆర్పిఎఫ్ జవాన్లు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా హతమార్చారు. మరి ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.